నమస్తే, welcome to our channel. Andhra Pradesh ను ఓ కుదుపు కుదిపేస్తున్నటువంటి లిక్కర్ స్కామ్ లో అరెస్టుల పరంపర కొనసాగుతూనే ఉంది. మరి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మరి అంటే నాటి సీఎంఓ ప్రమేయం ఉందని చెప్పి తేలుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్ గా ఉందని కనిపిస్తూ ఉంది. మరి సుప్రీంకోర్టు కూడా అసలు ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి బెయిల్ ఇవ్వము, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి ఈ లిక్కర్ స్కామ్ లో అని చెప్పి తెలియజేసింది. అంటే మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగుస్తుంది. సో వైసీపీ ఈ లిక్కర్ స్కామ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అని చెప్పి ప్రజలు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ చాలా పెద్ద ఎత్తున జరిగింది అని అందరూ అంటూ ఉన్నారు సార్. మరి ఈ లిక్కర్ స్కామ్ లో ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు ధనుంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్టుతో అసలు నాటి సీఎంఓ ప్రమేయం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్ గా ఉంది. సో వైసీపీ ఈ లిక్కర్ స్కామ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే వారికి అంత మంచిది అని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి మీరేమంటారు?
ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే 0.5 ఇది. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే 0.5 ఇది. అంటే మామూలుగా ఢిల్లీ లిక్కర్ కుంభకోణాన్ని దృష్టిలో పెట్టుకుంటే 200 రెట్లు అధికంగా ఉంటుంది ఇది. 200 రెట్లు మామూలుగా అంటే 30,000 నుంచి 50,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది ఇక్కడ. ఇప్పుడు న్యాయస్థానం ఏముంది, మీకు సంబంధించిన ఇప్పుడు వరుస జరుగుతూ ఉన్నాయి కాబట్టి దీన్ని మెరిట్స్ని దృష్టిలో పెట్టుకొని మీకు రెగ్యులర్ బెయిల్ రావాలి అంటే కింద న్యాయస్థానాలను ఆశ్రయించమని పంపించేసింది సుప్రీం న్యాయస్థానం, తిరస్కరించేసింది. ఇప్పుడు నిన్న అదుపులో తీసుకున్నారు ధనుంజయ రెడ్డి గారిని, అట్లాగే కృష్ణమోహన్ రెడ్డి గారిని. ధనుంజయ రెడ్డి గారు 5 సంవత్సరాలు సీఎంఓ ఆఫీసులో అంతా తానే వ్యవహరించారు. ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరికి వాళ్ళే సీఎం అనుకున్నారు, ఎందుకంటే వాళ్ళకి అలాంటి అవకాశాలు ఇచ్చారు వాళ్ళు. ఆయన ప్రస్థానం కూడా మనం చూసుకుంటే మొట్టమొదటి గ్రామ సర్పంచ్గా రాజకీయాల్లోకి వచ్చేసి తర్వాత రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఈ స్థాయిలో ఉన్నాడు. ఇప్పుడు ధనుంజయ రెడ్డిని అదుపులో తీసుకున్నారు, కృష్ణమోహన్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు, ఒక పక్కన గోవిందాచార్య అదుపులో తీసుకున్నారు. వాళ్ళకి ఇంకో ప్రమాదం ఏం జరిగిందంటే ఇక్కడ వాళ్ళ పోస్ట్ మ్యాన్గా వ్యవహరించినటువంటి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ప్రథమ ముద్దాయిగా పెట్టారు ఇక్కడ. ఇప్పుడు అతనికి అది ఆత్మాభిమానం దెబ్బతింది. నేను వాళ్ళు చెప్పింది చేస్తే లబ్ధిదారులు పూర్తిగా వాళ్ళైతే వాళ్ళు ఎక్కడ పెట్టమంటే అక్కడ నేను పెట్టాను, వాళ్ళ అనుమతులతోటే నేను ఏ కార్యక్రమాలన్నీ చేశాను, ఈరోజు నన్ను ప్రథమ ముద్దాయిగా చేసి వాళ్ళందరూ తప్పించుకుంటున్నారనే మనోవేదనలో ఉన్నాడు ఇప్పుడు అతను. ఇప్పుడు ఈయన మొన్నటిదాకా సీఎంఓలో అంతా తానే వ్యవహరించేశాడు. సరే, ఈ అంతిమంగా ఈ మద్యానికి సంబంధించిన వాళ్ళతోటి ఎవరితోటి మాట్లాడాలి, ఎవరికి అనుమతులు ఇవ్వాలి, ఈయన కనుసన్నల్లోనే జరిగిందని చెప్పి ధనుంజయ రెడ్డి గారి కనుసన్నల్లోనే జరిగిందని చెప్పని, అట్లానే ఆ వచ్చిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి ఎక్కడి నుంచి ఎక్కడికి చేరవేయాలి, ఏ విధంగా వాటిని మళ్ళీ తిరిగి తెల్లధనం రూపేణా వీళ్ళకి రావాలి అనే దాని మీద పూర్తిగా కసరత్తు చేసి ఆయన కనుసన్నల్లోనే ఆయన కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప బాలాజీ గోవిందప్ప లెక్కల పంతులు గారు కాబట్టి Vijayasai Reddy ని ఇటు నమ్మట్లేదు కాబట్టి వాళ్ళు మళ్ళీ వీళ్ళకి బాగా దగ్గరైన వ్యక్తి కాబట్టి అతన్ని నియమించుకున్నారు. వీళ్ళ ముగ్గురు కూడా అంతిమంగా కేసిరెడ్డిని దగ్గర నుంచి మిథున్ రెడ్డికి, మిథున్ రెడ్డి దగ్గర నుంచి వీళ్ళ దగ్గరికి వచ్చిన ధనాన్ని ఎక్కడికి ఎలా పంపించాలి అని చెప్పని ఇప్పుడు నిర్ణయించుకున్నారు. ఇప్పటికైతే ఇక ఒక అడుగు దూరం మాత్రమే ఉంది. ఇప్పుడు అడుగు ఏందయ్యా అంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళని ఇప్పుడు అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు తదుపరి ఏంటంటే దీని తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి మిగిలిన విషయాలన్నీ ఇప్పుడు బయటకు రాబోతున్నాయి.
Okay sir. Sir, ఇక్కడ ఇంకొక అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర కూడా ఉండొచ్చేమో అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి మిగిలిన అప్పచెప్పారు. ఈ బాలాజీ గోవిందప్ప లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి, ఈ ధనుంజయ రెడ్డి వీళ్ళకి సంబంధించినంత వరకు ఈ మద్యానికి సంబంధించి వీళ్ళకి అప్పచెప్పారు. అంటే ఇక్కడ గమనించుకోండి, ఇప్పటి వరకు మీరు చూసుకుంటా ఉంటే ఒకే దాంట్లో పనిచేస్తున్నా కూడా ఒకరికొకరికి ఆ విషయాలు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు వాళ్ళు. అర్థమైందా? ఒక్కోళ్ళని ఒక్కో లేయర్గా పెట్టుకుని వాళ్ళు వాళ్ళ వరకే ఈ పరిమితులు విధించేసి వాళ్ళ ద్వారానే ఆ పనులు పూర్తి చేయించుకుంటూ వాళ్ళ ద్వారానే ఆ ధనాన్ని ఎక్కడ పంపించుకోవాలో చూసుకుంటూ ఒకరికొకరు సంబంధం లేకుండా చేసుకుంటూ ఇప్పుడు దాకా నడుపుకుంటూ వచ్చారు. ఇప్పుడు అదే వాళ్ళ కొంప ముంచుతూ ఉంది. ఎందుకంటే అక్కడ ఒక రకంగా చెబుతారు, ఇక్కడ ఒక రకంగా చెబుతున్నారు, విభిన్నంగా వస్తూ ఉన్నాయి వాళ్ళ దగ్గర నుంచి. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ దగ్గర ఆధారాలన్నీ కూడా వాళ్ళ ముందు పెట్టిన తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టినా కూడా వాళ్ళు తికమక పడతా ఉన్నారు, ఒకళ్ళు కూర్చోబెట్టుకున్నా కూడా వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మాకు సంబంధం లేదంటే ఇది ఎక్కడ, నీకు ఈ ఖాతాలోకి ఇంత డబ్బులు వచ్చింది, ఇది నీ ఖాతాయే కదా, నీకెందుకు వచ్చింది, ఎవరు పంపించారు, ఇంత డబ్బు నువ్వేం చేస్తే వచ్చింది నీకు, నువ్వేం వ్యాపారస్తుడివి కాదు, ఉద్యోగస్తుడివి కాదు, నీకు ఈ ధనం ఎందుకు సమకూరింది, ఇవన్నీ ఇప్పుడు వాళ్ళు అడుగుతూ ఉంటే వీళ్ళు తెల్లమొఖాలు వేసుకొని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వాస్తవాలన్నీ కూడా ఇప్పుడు దాకా వాళ్ళు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచించినట్టు వీళ్ళు కూడా ఆలోచించేసేసి 30 సంవత్సరాలు కాబట్టి 3 పర్యాయాలైనా మేమే ఉంటాం, ఈలోపు రాజు ఎవరో రెడ్డి ఎవరో ఆయనకు చేయాల్సిన ఆయనకు అందజేస్తే మనకు వచ్చేవి మనకు వస్తూ ఉంటాయి కాబట్టి మనకు ఎలాంటి దిగులు ఉండదని చెప్పని తగు జాగ్రత్తలు కూడా తీసుకోలేకపోయారు వాళ్ళు. అది మాత్రం వాస్తవం.
Okay sir. Sir, మరి మొత్తానికి అంతిమ లబ్ధిదారు
జగన్మోహన్ రెడ్డి, ఇంక దాంట్లో అనుమానం ఏముంది?
సిట్ ఎంత వేగంగా దర్యాప్తు చేస్తుందో మనకు తెలిసిందే సార్. మరి మొత్తానికి ఈ కేసులో అంతిమ లబ్ధిదారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ టైంలోపు బయటపడే అవకాశాలు ఉన్నాయండి?
బయట ఎందుకు పడతాడు? ఇంకా ఆయన లోన వెళ్ళాలి కానీ ఇంక బయట ఏం బయటపడేది ఏముంది? ఇప్పుడు ఆయన్ని అదుపులో తీసుకోవాలి, న్యాయ విచారణ పూర్తి కావాలి, సాక్ష్యాధారాలు నిరూపించుకోవాలి, అప్పుడు కదా ఆయనకి. ఈలోపు చాలా తతంగం అయితే జరిగిద్ది. నాకు తెలిసినంత వరకు ఆగస్టు 15వ తారీఖు లోపే ఆయన పేరు కూడా జత చేసి ఆయనకు కూడా విచారణను పిలిచి ఇట్లానే 1-2 సార్లు పిలిచేసి మూడోసారి అదుపులో తీసుకుంటారని అయితే నేను భావిస్తున్నాను.
ఇప్పుడు వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం సార్, అసలు లేనటువంటి మద్యం స్కామ్ ని సృష్టించి జగన్ టార్గెట్ గా చంద్రబాబు నాయుడు గారు వేస్తున్న వ్యూహం అని దీన్ని అంటున్నారు. అసలు ఏంటి?
అసలు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, రాజకీయ నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమైన వాళ్ళు, మాజీ మంత్రులు, వీళ్ళు అసలు ఎందుకు పారిపోతున్నారు? ఏది లేకపోతే ఎందుకు పారిపోతున్నారు? ఒకవేళ ప్రభుత్వం వాళ్ళ మీద తప్పుడు అభియోగాలు నమోదు చేస్తే అవి ఎటు న్యాయస్థానాల్లో నిలబడవు కదా, న్యాయస్థానాలు ఎటు నిలబడవు కదా, దోషిగా ప్రభుత్వమే నిలబడుతుంది కదా. వీళ్ళు ఎందుకు పారిపోతున్నారు? ఇక్కడే అర్థమైపోతుంది కదా వాళ్ళు ఏం తప్పు చేశారనేది. అసలు అంత దూరం కూడా వద్దమ్మా. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మనుషులను పెట్టుకొని ప్రభుత్వం పేరు చెప్పి మద్యాన్ని కనీసం ఒక రూపాయి కూడా మామూలుగా 1000 అంటే 1001 రూపాయి కనుక మనం ఏదన్నా ప్రభుత్వం తరపు నుంచి చెల్లించాలి అంటే దానికి రసీదు కావాలి, చెక్ రూపేణా ఇవ్వాలి. మరి అలాంటిది ఇన్ని లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరిగితే ఎక్కడా కూడా అంతా నగదుతోటే చేశారు అంటేనే కుంభకోణం అనేది ఇక్కడ అర్థమైపోతూ ఉంది కదా. రెండోది, వాళ్ళకు సంబంధించిన మనుషులనే పెట్టుకున్నారు, ఆ లెక్కలు ఎంతో తెలియదు, ఎవరి దగ్గర ఎంత తీసుకున్నారో కూడా తెలియదు, ఇప్పటికీ లెక్కలు లేవు. అంటే ఈ 67% వీళ్ళు తయారు చేసింది కాకుండా అప్పటికి ఉన్నటువంటి ఏ అయితే పేరుగల్లా ఉన్నాయో వాళ్ళ దగ్గర నుంచి, డిస్టిలరీల దగ్గర నుంచి వచ్చినాయి కావచ్చు, లేకపోతే ఈ మద్యం తయారు చేసి అమ్మేటువంటి రకరకాల బ్రాండ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు సంబంధించినవి తప్ప గత ప్రభుత్వం కావచ్చు, వాళ్ళ మనుషులు కావచ్చు, వాళ్ళ మద్యం దుకాణాలు కావచ్చు, అమ్మిన దానికి ఇంతవరకు పలానా రోజు ఇంత అమ్మారు, పలానా రోజు ఈ లెక్కలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు చెప్పానండి, లేవు కదా. ఇక్కడే దొరికిపోతున్నారు కదా వాళ్ళు. నిజంగా వాళ్ళు ఏమీ లేకపోతే ఇప్పుడు అంటున్నారు, పేరు నాని అని ఆయన నిన్న మాట్లాడుతూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు కారాగారంలో పెట్టారు కాబట్టి కనీసం 54 రోజులైనా మా జగన్మోహన్ రెడ్డిని కారాగారంలో పెట్టాలని చెప్పి భావిస్తున్నాడు అని చెప్పండి. వారు పిచ్చి వాడక 11 నెలల చిల్లర, 11 సంవత్సరాల చిల్లర క్రితం మీరు వెలుసుబాటులో బయటకు వచ్చి ఉన్నారు. 16 నెలలు కారాగారంలో ఉన్నాడు మీ అధినేత, అది మర్చిపోతున్నారు. కాబట్టి దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డికి అభియోగాలు ఉన్నాయి, ఇప్పటి వరకు నేను నిర్దోషినని అతను నిరూపించుకోలేకపోయాడు. దాని మీద అతను ఎప్పుడూ మాట్లాడలేదు, నేను ఒక్క రోజు కూడా అవినీతి చేయలేదని ఏ రోజు చెప్పలేదు. ఈ రోజు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు నా దగ్గర అవినీతి లేదని చెప్పి చెబుతున్నాడు. మీరు అవినీతి లేదని చెప్పండి, ఈ ధనం మీకు రాలేదని చెప్పండి, ఆ లెక్కలేంటో చెప్పండి. ఇప్పటికి లేదు మీ దగ్గర, కళ్ళ ముందు కనపడుతున్నాయి, సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి, ఏ ఒక్కళ్ళు ఒక్కళ్ళు చెప్తున్నారు. మొన్నటిదాకా అధికారంలో ఉండవు కాబట్టి నేను చూసి భయపడి చెప్పలేకపోవచ్చు. అర్హులు కాని వాళ్ళందరినీ అందరికీ ఇచ్చేసి ఏ ఏ మార్గాల్లో ఆదాయం వస్తుందో అన్ని మార్గాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు సంకనాకిచ్చారు. కాబట్టి ఇంకా మీరు దేని గురించి మాట్లాడతారు? నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకోవాలని అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అనే అభిప్రాయంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏకగ్రీవంగా ఉన్నారు. దాంట్లో ఎలాంటి సందేహం ఏం లేదు. మీరు ఎన్ని మాటలు మీరు ఎట్లా మాట్లాడుకున్నా అంతిమంగా జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటేనే మిగిలిన అన్ని విషయాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన అన్ని కుంభకోణాలు ఒక కొలిక్కి వస్తాయి అనే భావనలో ఉన్నారు. ఇది అయాచితంగా దొరికాడు, వాస్తవంగా చూసుకుంటే అయాచితంగా దొరికాడు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు. జగన్మోహన్ రెడ్డిని ఆగస్టు 15వ తారీఖు లోపు కారాగారంలో పెడతారని అయితే మనం నిస్సందేహంగా భావించవచ్చు.
మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని ఆగస్టు 15 లోపల అదుపులో తీసుకుంటారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.